Shri Praja Vaidyasala YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గృహ వైద్యం ఏమిటంటే త్రికట చూర్ణం. త్రికట చూర్ణం అనేది షాపుల్లో ఈ విధంగా దొరుకుతుంది. ఇది త్రికట చూర్ణం అనేది. ఈ చూర్ణం అనేది శొంఠి, మిరియాలు, పిప్పళ్ళు ఈ మూడు తీసుకొని త్రికట చూర్ణం అనేది తయారు చేస్తారు. ఒక శొంఠిని లైట్గా వేయించాలి, అదేవిధంగా మిరియాలు కానీ లైట్గా వేయించాలి, అదేవిధంగా ఈ పిప్పళ్ళు కానీ లైట్గా వేయించాలి. అన్నీ విడివిడిగా వేయించుకొని చూర్ణంలాగా చేసుకొని వస్త్రగాలితం పట్టాలి. వస్త్రగాలితం పట్టుకొని దాన్ని ఉదయం సాయంత్రము కొంచెం ఒక బఠానీ గింజంత వాడుకుంటా ఉండొచ్చు. అది దగ్గు జలుబుల మీద బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ శొంఠి, మిరియాలు, పెప్పర్లు మూడు రకాలు తీసుకొని ఒక యాభై గ్రాములు యాభై గ్రాములు అట్లా మూడు రకాలు మూడు యాభై నూట యాభై గ్రాములు తీసుకొని దానికి ఒక మూడు వందల గ్రాములు తాటి బెల్లం అనేది కలుపుకొని రెండు మిక్సింగ్ చేసుకొని బాగా నూరుకుంటే ఒక మైనంలాగా తయారవుతుంది, పొడిలాగా అవుతుంది. ఉదయము సాయంత్రం అన్నానికి ముందు ఒక అర స్పూను కానీ ఒక కాలు స్పూను అయినా తీసుకుంటూ ఉంటే ఆ జీర్ణశక్తి అనేది బాగా పెరుగుతుంది. గ్యాస్ ట్రబుల్ కానీ బాగా తగ్గేసి బాగా ఫ్రీగా మోషన్ వచ్చేదానికి అన్ని విధాలా సహాయపడుతుంది. దగ్గు జలుబుల మీద బాగా ఉపయోగిస్తుంది. ఈ త్రికట చూర్ణము బాగా వస్త్రగాలితం పట్టేసిన తర్వాత కొంచెం తీసుకొని ముక్కులో పెట్టుకొని ఆ యొక్క చూర్ణాన్ని పీల్చుకున్న ఆ తుమ్ములు అనేది వచ్చేసి లోపల ఆ నీరంతా బయటకు వచ్చేసి బాగా ఫ్రీగా ఉంటుంది. ఊబకాయం అనేది బాగా తగ్గుతుంది దీనికి రోజు కొంచెం తీసుకుంటుంటే. ఈ ఛానల్లో మీకు నచ్చినట్టయితే, వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.